హలో అండి, welcome to our channel. So మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామని చెప్పాను కదా, సో Tirupatiకి అయితే వచ్చేసాము. సో ఇన్స్టాగ్రామ్లో మేమైతే వీడియో చూసామన్నమాట. సో Tirupatiలో Bhuvaneswari exhibition పెట్టారు అనేసి ఇంకా చూడగానే ఆగుతామా, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయాం పిల్లలు తీసుకొని 4:30కి అలాగా. సో డిఆర్బి హాస్పిటల్ ఉంది కదా, సో ఆ రూటే అనమాట. సో డిఆర్బి హాస్పిటల్ నుంచి దగ్గరే సో Bhuvaneswari exhibition centre అనమాట. సో బయట నుంచి చూస్తే మీకు బాగా కనిపిస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ టికెట్ అయితే తీసుకున్నాము. సో ఒక్కొక్కరికి 100 రూపీస్ అంట. సో 3 ఇయర్స్ పైన ఉండే కిడ్స్ కూడా కంపల్సరీ టికెట్స్ అయితే తీసుకోవాలి. సో మేమైతే నాకు మా హస్బెండ్కి జున్నుకైతే టికెట్ తీసుకొని ఎంట్రీస్ లోపలికి అయితే వెళ్ళిపోయాము. సో ఎంత ఫ్రీగా అయితే ఉందో తెలుసా, లోపలంతా చూసారా ఎంత బాగుందో. సో మొత్తం అయితే వీడియో క్యాప్చర్ చేశాను మీకు చూపిద్దాము అనేసి. ఇక్కడ నుంచి అయితే ఎంట్రన్స్ అనమాట. సో లోపల పోవడానికి కూడా చాలా ఫ్రీగా ఉంది, అసలు ఎంత కంఫర్ట్గా ఉందో తెలుసా. సో ఇరికిరిగ్గా లేకుండా చాలా ఫ్రీగా వెళ్ళొచ్చు ఎంతమంది రష్ ఉన్నా కానీ. సో ఈ ఎగ్జిబిషన్ టైం వచ్చేసి 4 నుంచి 10 వరకు అయితే ఓపెన్ చేస్తారంట. సో మేము వచ్చేసి 5 కంతా రీచ్ అయిపోయాము. సో ఎందుకంటే పిల్లలు నైట్ టైంలో ఉండరు కాబట్టి సో బిన్నా వెళ్ళి చూసుకొని వచ్చేద్దాము అనేసి సో 5 నుంచి అయితే చూసుకున్నాం. సో ఇంకా నైట్ టైంలో వెళ్తే లైట్ సెట్టింగ్కి చాలా బాగుంటుంది అనిపించింది నాకైతే. ఇంకా మా పిల్లలు అయితే చూసారు ఎంత బాగా అయితే ఎంజాయ్ చేస్తున్నారు. సో చిన్ని చేపల కాడ నుంచి పెద్ద చేపల వరకు ఎన్ని రకాల అక్వేరియంస్ ఉన్నాయో చూడండి. సో లోపలంతా కూడా మొత్తం కూలర్లు అయితే పెట్టున్నారు. సో గాలి కూడా చాలా చల్లగా వస్తుంది. ఇంకా లోపలికి వెళ్ళే కొద్దీ బిగ్ చేపలు అయితే ఉన్నాయి. ఇంకా అలానే జలకన్యలు కూడా ఉన్నారు. మా వాళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు వాళ్ళతో హాయ్ చెప్పుకుంటూ బయట నుంచి. ఇంకా అలానే బయట వచ్చామంటే సో డ్రెస్సెస్, బొమ్మలు, గేమ్స్, ఎగ్జిబిషన్ అంటే ప్రతి ఒక్క గేమ్స్ ఉంటాయని తెలుసు కదా. అలానే స్నాక్స్, సో రంగుల రటం గేమ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. మీరు వెళ్ళి చూస్తే మీకే అర్థమవుతుంది. సో మీకు చూపిద్దామని ప్రతి ఒక్కటి కూడా నేను క్యాప్చర్ చేశాను. ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూగా వాచ్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకండి.
పో దగ్గరికి. బో ఏంది అట పోతున్నాయి పాముల్లాగా. తింటారా అవి కూడా? కిసి పెడతారు. చూడు పో, చూడు, పట్టుకోరా.
ఇటు తిరుగు, ఇటు తిరగండి ఇద్దరు.
ఇటు తిరగండి.
ఫిష్.
పైన ఇవో ఇది రే, పైన చూడురా, కింద కాదు పైన చూడు, పైన వస్తున్నాయి చూడు నీళ్ళు. ఇటు పైన చూస్తారా? పో, పద. నువ్వు పైన రా, ఇందరా. నువ్వు పా. ఏ, పైన రా. ఎంత పెద్ద ఉన్నాయి చూడండి.
వాటికి ఏం ఫుడ్ దొరకలేదా?
ఎన్ని పనుకోవాలి.
పైన చూడదారు, వీడియో తీస్తారు. ఏమో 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 తీసిన. ఎన్ని కేజీలు తింటారా? అప్పుడే అది భలే లేసింది రెండు పడుకొని. ఏ తిరగకూడదు, పట్టుకో పట్టుకో చిక్కు పట్టుకో. పో చిక్కు. ఇంకా ఉన్నారు అటు సైడ్ కూడా. పో హేయాంష్.
చేయి పెట్టుకో, చేయి పెట్టుకో.
చేయి. నువ్వు కూడా పెట్టేటా. ఏ చిక్కు, హలో చిక్కు, రా రా రా.
మరి ఫ్యాన్లు ఎన్ని ఏసీలు పెట్టుకుని.
కూర్చో. స్మైల్ చిక్కు, స్మైల్.
పట్టుకో. ఇది చూడు నవ్వుతా.
పో. అయ్ ఏది నీ సాటి రాధిక అనంత.
What's your name? What's your name? And have it. Yeah, chocolate ice cream. Chocolate. All right. Yeah, chocolate. All right, take it. Chocolate ice cream. Take it, take it, take it, take it. Yes, take it. Chocolate ice cream. Yes, finally, come here, come closer, come closer. Yes, ice cream. Chocolate. Yes, finally. Yes. Yes, thank you so much. Yes, bye bye. Yeah, 100 rupees this one. 1 rupee. Yeah, bye. Ice cream. Okay, bye. Say bye. Come on. Ice cream. Yes, finally. Thank you. తీసుకో, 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 తీసుకో. Yeah, chocolate. Finally, high five. Yeah, thank you. Okay, bye bye. Yeah, bye bye.
పో ఇంకా దగ్గరికి మళ్ళీ.
Come on, come on, cutie, come on. Take ice. Thank you.
మళ్ళీ తీసుకుంటావా? బాగుంటుందిరా.
Taste, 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 taste your chocolate, taste your chocolate. Yeah, taste is good. Okay, one more, yeah.
తిరుగుతారు.
Thank you.
దా చిక్కు, దా. ఇటు వచ్చేదారు.
భార్గవ్, ఇట్రా.
తీసుకోదారు.
తీసుకో.
ఆ పెట్టుకో. ఓ డాన్స్ వేసేది చూడు. పా.
వీడియో మొత్తం చూసారు కదా, సో చాలా బాగా అనిపించింది నాకైతే. ఇంకా నైట్ టైం చూసారంటే ఫుల్ లైట్ సెట్టింగ్ అనమాట. సో మేము కిడ్స్ ఉన్నారని కొంచెం ఎర్లీగా వెళ్ళాము. సో అప్పుడు రష్ కూడా కొంచెం తక్కువే ఉండింది. ఇప్పుడు నైట్ పెరిగే కొద్దీ రష్ అయితే ఫుల్గా వస్తున్నారు. సో మేము వచ్చేసి ఎగ్జిబిషన్ అంతా కూడా మొత్తం కంప్లీట్ చేసుకుని ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. సో మీకు చిక్కు అయితే బాయ్ చెప్తున్నాడు. ఎగ్జిబిషన్ వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి జనాలందరి కోసం తిరుపతిలో ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. సో తిరుపతిలో సమ్మర్ వెకేషన్ లాగా మీరు కూడా తప్పకుండా మీ కిడ్స్తో అయితే వెళ్ళి ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చింది అనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.